మిత్రులారా, గత సంవత్సరం మేము ప్రారంభించిన రైతు భవిష్య నిధి పథకం, మేము planning commission vice chairman Chinnareddy అని వచ్చినప్పుడు ఇవి రైతు భవిష్య నిధి పథకము అంటే ఫార్మర్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ఒక స్కీమ్ మేము డెవలప్ చేసినామన్నా అంటే అన్న నవ్వి, రైతుకి ఎవరు ఇస్తారా అని ప్రావిడెంట్ ఫండ్ అంటే, లేదన్నా రైతుకి ఎవరు ఇయ్యరు, రైతు రైతే చేసుకునే పద్ధతి చేసినాము. ఇగో ఈ మహాగని మొక్కలను ఇక్కడ పెంచుతున్నాము. ఇది పదేళ్ళల్లో యాభై క్యూబిక్ ఫీట్లు కలప అయితే ఉత్పత్తి చేస్తుంది అదమంగా. పదేళ్ళల్లో యాభై క్యూబిక్ ఫీట్లు అనుకుంటే క్యూబిక్ ఫీటుకు అధమ పక్షంలో ఐదు వందలు అనుకున్నా కానీ ఇరవై ఐదు వేల రూపాయలు ఒక మొక్క ఉత్పత్తి చేస్తుంది. ఇది ఒక వంద మొక్కలుంటే ఇరవై ఐదు లక్షలు. అట్లా రైతు తన పొలంలో ఎన్ని మొక్కలు పెంచుకుంటే అంత ఆదాయం కలిసి వస్తుంది అనేది మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాం. పోయినసారి ఏదైనా భుజాల దగ్గరికి ఉన్న మొక్క ఇప్పుడు చెయ్యి ఎత్తితే కూడా అందనంత ఎత్తు పెరిగిపోయింది. అంటే ఇప్పుడు వేసి దాదాపు ఎనిమిది నెలలు అయింది అంతే. మొత్తం పొలంలో పది శాతము అంటే గట్లెంబడి కనుక ఈ పద్ధతి పెంచుకున్నట్టయితే మనకు ఈ లక్షల కొద్ది ఆదాయము కనబడుతుంది. నేను చెప్తున్నది ఏదో కాకి లెక్క కాదు, కనిష్టమైన అంచనాతోటి చెప్తున్న లెక్క. కాబట్టి వద్దంటే వచ్చే డబ్బుల్ని వద్దనుకోకండి. దీనివల్ల మన వ్యవసాయ క్షేత్రం కూడా బాగుపడుతుంది. అంటే ఇతరత్ర యాజమాన్య కోణంలో కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. అట్లనే ఒక స్థిరమైన భవిష్యత్ ఆదాయాన్ని కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అనుసరిస్తే చాలా ఉపయోగపడుతుంది. ఈ పద్ధతి వల్ల ఒకవేళ నీటిపారుదల లేకున్నా కానీ మొక్క పెంచడం సాధ్యమే అవుతుంది. ఎందుకంటే ఈ పర్కులేషన్ ట్యాంక్స్ లోపల, పిట్స్ లోపల నిండిన వాటరే, ఆ తేమనే ఈ మొక్కకు సరిపోతుంది పెరుగుదలకి.